హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? షాపింగ్ నుంచి ఇంటికి వచ్చాక లంచ్ చేసేసి కమ్మర్ కడ్డీలు తింటా ఉన్నా నేనైతే. ఇంకా పోతే వైష్ణవి ఈ డ్రెస్సులు వాళ్ళ నాయనమ్మకు చూపిస్తుంది, అదే మా అమ్మమ్మకి. మా అమ్మమ్మ ఎంత ఈ టైం దాకా ఉన్నారే, బాగా ఎండకంతా తిరిగేసి వచ్చారా అని చెప్పి చెప్తా ఉంది. ఇంకపోతే అలంకార జ్యువెలరీలో నేను చెప్పాను కదా కొన్ని గాజులు తీసుకున్నామని, అవి మీకు చూపించేస్తా చూడండి. అసలు నాకు తెలిసి ఇవి చూశాక నెల్లూరులో కానీ నెల్లూరు చుట్టుపక్కల కానీ ఉంటే ఖచ్చితంగా పోతారు షాప్కి అయితే. నేనే మళ్ళీ పోదాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇవన్నీ మా చెల్లెలు కొనింది, నేనేం తీసుకోలేదు ఈరోజు. నేనైతే ఖచ్చితంగా వీటిలో ఒక ఒక సెట్ అయితే తీసుకుందాం అనుకుంటా ఉన్నాను. కంపల్సరీగా ఏదో ఒక రోజు వీలు చూసుకుని వెళ్ళి అయితే తీసుకుంటా. నాకైతే ఇంటికి దగ్గరే కాబట్టి పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు, ఈవినింగ్ టైం వెళ్ళినా సరిపోద్ది. ఇకపోతే ఈ గాజులు మొత్తం కలిపి కూడా పద్దెనిమిది వందలు అయినాయి. ఇంకా నాకు తెలిసి ఈ గాజులతో పాటు ఆ పచ్చపూసలు ఇచ్చాం కదా ఆర్డరు, వాటితో కలిపి అనుకుంటా ఈ బిల్లు. అది వచ్చేసి ఏడు వందలు అయింది. మిగతావి వచ్చేసి ఈ గాజులు. ఇవి చూడండి అసలు రేడియం పాలిష్ ఒరిజినల్ గోల్డ్ ఉన్నట్టే ఉన్నాయి. వీటిని అసలు డూప్లికేట్ అంటే ఎవరు నమ్మరు, ఇమిటేషన్ అంటే అంత బాగున్నాయి అసలు. నేను తీసుకుందాం అనుకునేది కూడా ఇవే. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇవైతే తీసుకోవాలి నేను. ఇంకా వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. టూ పీస్ వచ్చి త్రీ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ పడినాయి. ఇక మనకి గోల్డ్తో పని లేదు అసలు, ఇప్పుడు గోల్డ్ విపరీతంగా కాస్ట్ ఉంది. మన ఇంట్లో ఉన్న వేసుకోవాలన్నా కూడా భయమే, అవి ఎక్కడ పోతాయో ఏమన్నా మిస్ అవుతాయో అని చెప్పి. ఎక్కడన్నా దూరం పే దూరానికి కొన అంటే వేరే ఊరికి ఎక్కువ లాంగ్ జర్నీలు అవి చేసి పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా కూడా సేఫ్టీగా కూడా ఉంటాయి ఇవి అయితేను. చూడ్డానికి లుక్ వైజ్గా గోల్డ్ లాగే ఉంటాయి. ఇవి వచ్చేసి నాలుగు తీసుకున్నాము. ఇకపోతే ఇంకొక టైప్ వచ్చేసి ఇవి. ఇవైతే అసలు చాలా బాగున్నాయి, సింపుల్గా పిల్లలకైనా కూడా బాగుంటాయి. ఇంకా వీటి కాస్ట్ అయితే ఇంకా తక్కువ, ఆఫర్ ఆఫర్ ప్రైస్. వీటిపైన ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఎంత ఉంది, ఆఫర్లో వన్ ఎయిటీకి ఇచ్చారు. ఇవేంటంటే రెండు తీసుకున్నాము, ఆ నాలుగు గాజులు మధ్యలో వేసుకోవడానికి అటు ఇటు ఆ రేడియం పాలిష్ వేసుకొని మిడిల్లో ఇది ఒకటి వేసేసుకోవచ్చు. చాలా బాగా అనిపించింది వేసుకొని కూడా చూసాను. ఇంకా మిగతా గాజులు వచ్చేసి నార్మల్ గోల్డ్వి, అంటే గోల్డ్ కలర్, అదే నాకు చెప్పడం రావట్లే. మిగతా వచ్చేసి నార్మల్వి, అవి కూడా చూపిస్తాను. బాగా అనిపించాయి నాకైతే. అబ్బా ఈ కాస్ట్కి ఏం వస్తున్నాయి నార్మల్గా అయితే వన్ ఎయిటీ అంటే అసలు ఏమీ రావు, వంద అంటే లెక్కే లేదు ఈ రోజుల్లో. ఇవి కాకుండా ఏంటంటే మా చెల్లెలు ఒక టూ డేస్ బ్యాక్ వేరే షాప్లో తీసుకొచ్చింది ఇవి, అలంకార్లో కాకుండా నెక్ సెట్టు. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇక ఈ సమ్మర్లో ఎక్కువ పెళ్ళిళ్ళు అవి తగులుతూనే ఉంటాయి, వెళ్ళాల్సి వస్తుంది. ఇవైతే సేఫ్టీ అసలు నాకు తెలిసి. గోల్డ్లోకి వెళ్ళే కన్నా గోల్డ్ హ్యాపీగా లాకర్లో పెట్టేసుకొని బయటికి తీయకుండా వీటిని యూజ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా యూజ్ చేస్తాను చూడండి.
ఇవైతే మనకి ఎట్లా యూజ్ చేసినా ప్రాబ్లం ఏమి ఉండదు. పిల్లలకి వేసినా కూడా టెన్షన్ ఉండదు అసలు, పోతాయేమో వాళ్ళు పోగొడతారేమో అది అనేది లేదు అసలు. ఇంకపోతే చూసారు కదా, వైట్ గ్రీన్ స్టోన్స్ కలిసి వచ్చినాయి, ముత్యాలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇంకా వీటిపైకి గాజులు కూడా కొనుక్కొచ్చింది. ఇదైతే కొంచెం కాస్ట్ ఎక్కువే, ఇది వేరే షాప్లో తీసుకున్నారని చెప్పాను కదా. ఇది నెక్ సెట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ అయింది, bangles వచ్చేసి ఫైవ్ థౌజండ్ అయినాయి. నైట్ టైం ఫంక్షన్లకి అయితే చాలా బాగుంటుంది అసలు, ఎంత మెరుస్తుందో అసలు చూస్తే. వెనకాల ఆ చైన్ చూస్తే డూప్లికేట్ అని తెలుస్తుంది, కానీ నార్మల్గా అయితే అసలు ఒరిజినల్ లాగే ఉంది. అంత బాగా అనిపించింది. ఇది వేసుకుంటే తెలుస్తుంది దీని లుక్. వైట్ పేపర్ మీద అయ్యేసరికి మనకి ఇట్లా అనిపిస్తుంది, చాలా షైనింగ్ అనిపించింది నాకైతే. ఇంకా ఇయర్ రింగ్స్ ఒకసారి నేను ఇలా పెట్టుకొని చూశాను, చాలా బాగున్నాయి మోడల్ కూడాను. చూడండి బాగున్నాయి కదా. పీకాక్స్ అవి వచ్చేసి కింద ముత్యాలు వచ్చేసరికి గోల్డ్లో మనం ఈ సైజు ఇంత మాత్రం చేయించాలంటే చాలానే అవుతుంది. ఇంకా ఇప్పుడు ఉండే కాస్ట్కి అయితే అస్సలు కొనలేము నాకు తెలిసి. ఇంకా ఇవి కాకుండా ఇంతకుముందు లాస్ట్ టైం తీసుకున్నవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపించింది. ఇవిగోండి, అవి ఒక చేతికి ఇవి ఒక చేతికి వేసుకొని చూపిస్తుంది చూడండి. ఇవి నేను చెప్పాను కదా రేడియం పాలిష్వి, రెండు అటొకటి ఇటొకటి వేసుకొని మిడిల్లో ఇలా వేసుకుంటే ఒరిజినల్ అసలు గోల్డ్ అనే అనుకుంటారు, మీరు చెప్తే కానీ తెలియదు ఎవరికి. ఇకపోతే ఇవాళ తీసుకున్న వాటిల్లో ప్లెయిన్ ఒక జత, ఇంకా ఈ నల్లరాళ్ళు వచ్చేసి ఇంతకు ముందు తీసుకొని ఉండింది, అటు ఇటు ఉన్నాయి కదా, ఇవి ఇవాళ తీసుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.